INQUILABTV prime time news కి స్వాగతం. కంటోన్మెంట్ నియోజకవర్గం 6వ వార్డు టెంపుల్ రాక్ ఎన్క్లేవ్ కాలనీలో 37.6 లక్షల రూపాయలతో నిర్మిస్తున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పైప్ పనులను ఎమ్మెల్యే శ్రీగణేష్ నేడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ఈ ప్రాంతానికి ఎంపీగా పనిచేసినందువల్ల ఆయనకు నియోజకవర్గంపై పూర్తిగా అవగాహన ఉందని, అందుకే నియోజకవర్గ అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నారన్నారు. తాను స్థానిక ఎమ్మెల్యేగా అన్ని శాఖల మంత్రులతో సమన్వయం చేసుకుంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి అధిక నిధులు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నానని, ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం కోసం సేకరిస్తున్న రక్షణ శాఖ భూములకు ప్రత్యామ్నాయంగా ఇస్తున్న 303 కోట్ల రూపాయలను కూడా సెంట్రల్ పూల్ కి కాకుండా కంటోన్మెంట్ కి కేటాయించేలాగా ముఖ్యమంత్రి రక్షణ శాఖతో మాట్లాడారన్నారు. ఎన్నికల సమయంలో పార్టీలు ఆరోపణలు చేసుకున్నా ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయాలని ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రెసిడెంట్ మురుగేషన్, రాష్ట్ర మాజీ మంత్రి వేణుగోపాలాచారి, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్, స్థానిక కాంగ్రెస్ నాయకులు మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అమ్మ, మీరు కాస్త ఇంకా వెనక జరిగితే బాగొస్తుంది. ఇంకా వెనక జరండి.
అరే రామా ముంగట. आइए आइए मैडम, आइए.
అమ్మ, మీరు వెనక తీయండి అన్న, కొంచెం వెనక.
అదే మాదిరిగా కాలనీ కమిటీ మెంబర్స్ అందరికీ, పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు వేణుగోపాల్ చారి గారికి, మన్న నామినేటెడ్ మెంబర్ రామకృష్ణ గారికి, సదాకేశ్వర గారికి, మల్లికార్జున గారికి, మాజీ వీపీ అయిన నర్మద గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులు, అన్ని పార్టీ నాయకులకి, ఇంత పెద్ద ఎత్తున కవరేజ్ చేస్తున్న మా ప్రెస్ మిత్రులందరికీ మరియు కంట్రోల్ తెలుపుతూ, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ కాలనీలో ఈ యొక్క ప్రోగ్రామ్, ఈ యొక్క ఇనాగ్రేషన్ చేయడం సంతోషంగా.
చేసిన పనిని లాభకరంగా ఉండే విధంగా మనం ముందుకు సాగాలని, ఏ విధంగా అయితే ఈ రోజు మనం అందరం కలిసి డెవలప్మెంట్ చేస్తున్నామో అదే మాదిరిగా ముందు కూడా ఎలక్షన్ టైంలో పార్టీలకు పోటీలు మీరు గెలవాలా మేము గెలవాలా ఉండాలి, కానీ డెవలప్మెంట్ విషయంలో అందరు కోఆర్డినేషన్ కోఆపరేషన్ తోటి మన కాన్స్టిట్యుయెన్సీ డెవలప్ అయ్యే అవకాశం వస్తుంది. మీ గతంలో కూడా మీకు చాలా సంవత్సరాలు, మీరు కూడా సుమారు 17 సంవత్సరాల నుంచి బోర్డు మెంబర్గా ఉండే అన్నలు కూడా చాలా సంవత్సరాల నుంచి కంటోన్మెంట్ ఎన్నో గవర్నమెంట్లలో పనిచేసి ఎంతో ఎమ్మెల్యేలతోటి ఎంతో ఎంపీలతో కూడా చేసిన అనుభవాలు ఉంది కాబట్టి వీళ్ళ అనుభవం కూడా ఇక్కడ చాలా పనిచేస్తుంది. నేను కొత్తగా వచ్చిన 8 నెలల నుంచి నాతో తోచినంత వరకు నేను పనిచేస్తున్నా. మీ అనుభవాలు కూడా తీసుకొని ఏమేం చేస్తే మంచిదో ముందుకు వెళ్తాం. మీరు మాట్లాడినప్పుడు మీ యొక్క పార్టీ వేదికలలో ఏదైనా మాట్లాడాను, కానీ డెవలప్మెంట్ విషయానికి వస్తే అందరం కలిసి డెవలప్మెంట్ చేస్తాం. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు 303 కోట్లు ఏదైతే చెప్పారో ఆ 303 కోట్లు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎలివేటెడ్ కారిడార్స్ కి డెవలప్మెంట్ చేస్తున్నారో అందులో భాగంగా డిఫెన్స్ ల్యాండ్ తీసుకున్నప్పుడు ఎక్స్చేంజ్ చేసినప్పుడు దానికి కావాల్సిన నిధులు కూడా జనరల్ గా సెంట్రల్కి వెళ్తుంది ఫండ్. అది కాకుండా ఇక్కడ మన కంటోన్మెంట్ బోర్డు సీఈఓగా పనిచేసిన మన అజిత్ రెడ్డి గారు సీఎంఓ గారు సెక్రటరీ కాబట్టి వారికి స్థానిక సమస్యల మీద పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ఇలాంటి ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేసినప్పుడు ఆ డబ్బులు తీసుకుపోయి సెంట్రల్లో ఇస్తారు, అది ఎక్కడో యూజ్ అవుతుంది. అలా కాకుండా డబ్బులు ఇస్తున్నారు, ఆ డబ్బులు కూడా ఈ కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీలో ఖర్చు పెట్టినట్టయితే ఎన్నో సంవత్సరాలు ఇక్కడ స్థానికంగా ఎంపీగా పనిచేసిన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ సీఓగా పనిచేసిన అజిత్ రెడ్డి గారు కూడా అవగాహన ఉంది కాబట్టి వారు కూడా మాట్లాడి అక్కడ సెంట్రల్లో ఒప్పుకోకుండా కాదు, వారు వీరు కోఆర్డినేషన్ చేసినప్పుడే ఆ డబ్బులు ఇక్కడ వస్తుంది, మన కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ అవుతుంది. ఇది అందరు కలిస్తేనే సాధ్యమవుతుంది. అవసరమైనప్పుడు ఎలక్షన్ టైంలో నేను చేసినా మీరు చేసినా చెప్పొచ్చు, కానీ కోఆర్డినేషన్ is చాలా చాలా ఇంపార్టెంట్. మాటి మాటికి వేరే మాటలు కాకుండా జనాలు మనకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే ప్రజలకి మనం చేద్దాం. మన తెలివితేటలన్నీ వేరే దానికి ఉపయోగించకుండా డెవలప్మెంట్కి ఉపయోగించాలని, అందరం ఇదే మాదిరి కలిసిమెలిసిగా ఉండాలని, డెవలప్మెంట్కి సహకరించాలి. మీరు అన్నట్టు ఈ ఎంతైతే సేవరేజ్ అయిన తర్వాత రోడ్డు గురించి ఎంత నిధులు కావాలో మీ నేనేం ఆర్డినరీ గణేష్ కాదు, ఎక్స్ట్రా ఆర్డినరీ గణేష్. చదువుకున్నా తక్కువ ఉండొచ్చు, నువ్వు చదువుకున్నా ఎక్కువ ఉండొచ్చు. నువ్వు ఎన్ని 17 సంవత్సరాలు each and every minister of the state to bring funds for our 100 కోట్లు నిధులిస్తాను రోడ్ల గురించి. అట్లనే గతంలో కూడా ఎలక్షన్ల పోటీ మనకు ఫండ్స్ వచ్చేది ఒకటి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఫండ్సే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి శాఖలో నిధులు ఉంటాయి, ప్రతి శాఖ నుంచి నిధులు తీసుకురావచ్చు. అదే మాదిరిగా నేను ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ మీద పెట్టి కాదు, సెక్రటరీ డెవలప్మెంట్ మీరు కూడా మనం కూడా చేస్తే బాగుంటుంది. మాటి మాటికి అరే నిన్ననే వచ్చి మొన్ననే అరే ఏదైనా ఫస్టే వస్తారు, ఫస్ట్ వచ్చిన తర్వాతనే సెకండ్ థర్డ్. ఫస్ట్ బండి కొనుక్కున్నాడు, ఫస్ట్ రోజు ఎక్కుతాం కాబట్టి అరే నిన్ననే బండి కొనే బండి కొన్నాకనే ఎక్కుతారు కదా. మరి ఏదైనా లైఫ్లో ఫస్ట్ టైమే, దాని తర్వాతనే కంటిన్యూ అవుతుంది. కావున కంటోన్మెంట్ ప్రజలందరూ ఆశీర్వాదం ఉండాలి. మీ అనుభవం అంతా తోడైతే డెఫినెట్గా మనకి ఇచ్చిన అవకాశాన్ని మనం గ్రాండ్ సక్సెస్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండి డెవలప్మెంట్ ముందుకు సాగుతానని నాకు బీజేపీ నుంచి టికెట్ ఇప్పించిన బీజేపీ ఎమ్మెల్యే కాకపోతుంది.
ఈరోజు మనం ఇది 40-40 లక్షలతో స్టార్ట్ అయినప్పటికీ కూడా ఇంకొక 10-15 లక్షలు అవసరమయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి మొత్తం ఏరియా కవర్ కావడానికి. రెండో ఏంటంటే రోడ్లు చేస్తున్నాం కానీ డౌన్ ఉంది మొత్తం టోటల్ బీసీ సాయి డౌన్ ఉండటం వల్ల ఒక్క వర్షం పడ్డా లేదా ఆ షాపులు కమర్షియల్ షాప్ కూడా మొత్తం వాటర్ అంతా అవుతుంది. అది కాక ఇంజనీర్లో నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక 2 ఫీట్ 3 ఫీట్ మేము విలేజ్లో కూడా టౌన్లో కూడా 3 ఫీట్ లోపల చేసేసి అక్కడి నుంచి మనం కాన్సన్ట్రేట్ చేసుకుంటే ఏంటంటే హైట్ అవుతుంది కొంచెం. హైట్ కొట్టి హైట్ అయితే ఏంటంటే నీళ్ళు ఆటోమేటిక్గా పోయే అవకాశాలు ఉంటాయి. అది మాడిఫై ఇప్పుడు దేన్ని సేమ్ దాని మీద వేస్తున్నారు, ఎన్నిసార్లు వేసినా దాన్ని వేస్తున్నారు, పని అయిపోతున్నది. కానీ ఆ వాటర్ మాత్రం స్ట్రైక్ కావడం వల్ల రోడ్డు పాడైపోతుంది. తర్వాత 3-4 ఇళ్ళు అయితే ఫస్ట్ ఇబ్బంది అవుతుంది. ఇవి రెండు విషయాలు. ఇక ఎండాకాలం వస్తుంటే డ్రింకింగ్ వాటర్ కొన్ని బోర్ల డిమాండ్ కూడా ఉన్నట్టుంది. ఇవి రెండు విషయాలు. ఇక ఎండాకాలం వస్తుంటే డ్రింకింగ్ వాటర్ కొన్ని బోర్ల డిమాండ్ కూడా ఉన్నట్టుంది. అది మరి కంటోన్మెంట్ మన ఎమ్మెల్యే గారు చూసుకుంటే ఆటోమేటిక్గా మంచి కాలనీ 90% మనం ప్రాబ్లం చేయరు. మినిమం ఫెసిలిటీస్ మనం చేస్తే ఆటోమేటిక్గా మనకు పేరు వస్తుంది. రాబోయే రోజుల్లో కూడా.
ఈ ఖాళీ సమస్యలు ఈ డ్రైనేజ్ విషయంలో ప్రతి ఒక్క లైన్ కంప్లీట్ అయిపోతుంది. దీనికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి మరి మా మురుగేషన్ సార్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ 50 మంది వరకు అందరి రోజు అదే పనిగా ఫోన్ చేస్తూ ఉంటాడు. అక్కడ ఎంపీ, నామినేటెడ్ మెంబర్లు, పాత బోర్డు మెంబర్లు, అట్లా మాజీ మంత్రి ఏదవుతాడు. చాలా సంతోషం. ఒకటి మరీ మరీ చెప్పమని చెప్పారు. దీని తర్వాత 50 లక్షల రూపాయలు సరిపోయే రోడ్డు మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మీకు కావాల్సిన రోడ్డు ఇది అయిపోయిన తర్వాత ఒక నెలలో రోడ్డు వేస్తారని మాటి మరి చెప్పినారు. కాబట్టి మీకు ఈ విషయం చెప్తా ఉన్నాం. ఎంపీ ఫండ్స్ కానీ గతంలో ఇక్కడ సర్వే సత్యనారాయణ గారు ఎంపీగా ఉన్నప్పుడు ఈ రోడ్డు వేసినాడు. రోడ్డు వేసినప్పుడు రోడ్ రోలర్ మీద ఎక్కిండు. మరి ఇక్కడ డ్రైనేజ్ ఆ రోజు రోడ్ రోలర్ మీద కూర్చొని ఈ రోడ్డు వేసిన ఘనత సర్వే సత్యనారాయణ గారు. ఆ రోజు మీకు గతంలో ఎమ్మెల్యే గారు కూడా వాటర్ పైప్ లైన్ ఇచ్చినారు. మేము వాటర్ లైన్ పైప్ లైన్ ఇంకా 2 సార్లు పొజిషన్ వస్తుందని మేము ఇచ్చినాం. మీరు సొంతంగా 10 లక్షల రూపాయలు పెట్టి మీరు వాటర్ లైన్ ఎప్పటికప్పుడు వాటర్ లైన్ కానీ, ఓపెన్ వాల్ కానీ, డ్రైనేజ్ కానీ అన్ని కంప్లీట్ చేసి రోడ్డు చేసినాం. కానీ జనావాసం పెరుగుతా ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్టు మెయిన్ మన ప్రాబ్లము హనుమాన్ టెంపుల్. హనుమాన్ టెంపుల్లో ఆ మెయిన్ లైన్ ఒకటి వేస్తే సపరేట్ గా మన ఈ కాలనీకి చాలా బలం తగ్గిపోతుంది. రాబోయే రోజుల్లో కంటోన్మెంట్ నిధులు, ఎమ్మెల్యే గారి నిధులు,
మాజీ బోర్డు సభ్యులు, అదేవిధంగా మాజీ బోర్డు సభ్యులు, ఇక్కడ విచ్చేసిన కాలనీ ప్రజలందరూ కూడా నమస్కారం. గతంలో ఇది ఆల్మోస్ట్ నేను ఒక 4-5 టైమ్స్ ఈ కాలనీకి రావడం జరిగింది. మరి మురుగేశన్ గారు అనేక సందర్భాల్లో he had been calling me here to explain what are the grievances. ప్రధానంగా ఈ డ్రైనేజ్ సమస్య అని చెప్పి మరి చాలా మంది ప్రయత్నం చేసి, మరి ముఖ్యంగా చారి గారు, అదేవిధంగా మురుగేశన్ గారు కంటిన్యూస్ కన్సిస్టెంట్ ఫాలో అప్ అనమాట. ఈ పని అయ్యేదాకా చేస్తారు. మరి దీనికి దాదాపు 37 ల్యాక్స్ చేయడం జరిగింది. ఇంకొక 5-10 లక్షలు ఎక్కువైనా వేణుగోపాల్ చారి గారు చెప్పినట్టు తప్పకుండా దాన్ని మేము పని పూర్తి చేస్తాం. రెండో విధంగా న్యాచురల్ స్లోప్ ఎక్కడున్నా సరే జనరల్ గా మా సిబ్బంది తప్పకుండా మంచిగా చేస్తారు. దాన్ని every inch will utilize it. That assurance I giving you from the cantonment board side.
మీకు నేచురల్ స్లోప్ ఏదైతే ఉందో every inch will utilize. Moreover अभी हम बोले कि पानी फ्रीक्वेंटली आता रहता, नाला का पानी बेहतर रहता बोल के, डेफिनेटली इस बार जो हम लाइन करेंगे पूरा कॉलोनी का सिस्टम रिवैम्प करेंगे and I am pretty sure 100% ये हो जाएगा। मोर ओवर ये बहुत सेंसिटिव है. अभी అమ్మ కూడా చెప్తుంది గుడ్ల చెరువులో నీళ్ళు వస్తున్నాయని. నేచురల్ స్లోప్ ఒకటి ఉంది కాబట్టి దాన్ని మనం అవాయిడ్ చేయలేము. కానీ ఆ వాటర్ ని సక్సెస్ఫుల్ గా మీ కాలనీలో ఓవర్ఫ్లో కాకుండా బయటికి వెళ్ళిపోయే విధంగా పూర్తిగా ప్రణాళిక చేస్తాము. మీకు ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఒక లైన్ ఉంది, ఒక జేకా లైన్ ఎగ్జిస్టింగ్ ఉంది. అది కాక మేము థర్డ్ ఆల్టర్నేట్ చేస్తున్నాం. ఈ మూడు లైన్స్ ని కూడా మేము అవుట్లెట్స్ కింద పరిగణనలో తీసుకొని తప్పకుండా డిశ్చార్జ్ అనేది ఈ మూడు లైన్స్ లో పోయే విధంగా ప్లాన్ చేస్తాం. లేదు అంటే ఎగ్జిస్టింగ్ లైన్ బదులు హయ్యర్ డయా వేసి దాన్ని లోడ్ అంతా కూడా షిఫ్ట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఏదేమన్నా కానివ్వండి, ఇది అయిన తర్వాత ఒక 1-2 మంత్స్ టెస్టింగ్ పీరియడ్ తర్వాత మీకు ఇప్పుడే మా ఎంపీ గారు కూడా డిక్లేర్ చేసి ఒక 50 లక్షలు అరేంజ్ చేస్తాను. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా దాదాపు 30 లక్షలు ఇస్తాను. ఆయన ఒకవేళ 30 లక్షలు ఇస్తే దానికి మళ్ళీ బోర్డు తరఫున తప్పకుండా మీ 20, 30 కలిపి మీ లైన్స్ అయిన తర్వాత, మీ లైన్స్ అయిన ఒక 2 మంత్స్ టెస్టింగ్ పీరియడ్ తర్వాత తప్పకుండా చేద్దాం. ఇకపోతే చార్జ్ గారు చెప్పింది ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు మనం నేచురల్ స్లోప్ అవాయిడ్ చేయాలి కదా, అది సాధ్యమైన పని కాదు. ఎందుకంటే దాదాపు మనం ఈ కాలనీ అంతా తవ్వితే కనీసం 1000 లారీలు మట్టి ఉంటుంది. తవ్వనికి దానికి డబ్బు ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈ 1000 లారీ కానీ 2000 లారీలు కానీ మట్టి ఎక్కడ పోస్తాం? దాదాపు సిటీ 50 కిలోమీటర్ సరౌండింగ్ లో రేడియస్ లో ఎవరు కూడా మట్టి ఎలా లేదు. సో ఈ 2-3 వేల లారీ మట్టి పోయడం is next impossible. దాని బదులు ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఉంటాయో we will identify those points. ఆ పాయింట్స్ దగ్గర మటుకు తప్పకుండా సీసీ రోడ్ వేస్తాము. సో that మేము వేసిన బీటీ రోడ్ మటుకు మీకు చెక్కు చెదరకుండా ఉంటుంది.
అదొకసారి మీరు అందునుంచే మీకు చెప్తున్నాను ఏంటంటే లెవెల్స్ కానీ అదొకసారి చేయండి. వితౌట్ స్టిల్ట్ ఛాంబర్స్ దయచేసి ఏ మాన్యువల్ కూడా కట్టకండి. దయచేసి ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది అయితే మేమందరం మన కాలనీలో కలుసుకున్నా మా స్టిల్ట్ ఛాంబర్లను ఇప్పిస్తాం. ఇక అయితే రాకపోతే నేను ఎదుర్కొన్న అందరం కూడా చెప్తున్నాను.
ఒక లోడ్ వేపిస్తావే.
Stilt chambers sir, stilt chambers depth ఉంటుంది. పైప్ లైన్ కంటే ఒక ఫీట్ కిందికి ఉంటుంది సార్ హౌస్ లెక్క. ఆ హౌస్ లో కూడా మొత్తం పడతా ఉంటుంది. మీరు ఎప్పుడైనప్పుడు ఎత్తుకోవచ్చు మనం. దయచేసి ఇది ఒకటి మాకు స్వీకరించండి, కొంచెం దీని మీద శ్రద్ధ వహించండి. అట్లీస్ట్ నేను ఉన్నందుకు ఇంతమంది వచ్చినందుకు ఇలా కొంచెం దీని మీద స్పెషల్గా మీ గురించి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.